హాయ్ అండి, welcome back Sirivlogs. ఇవాళ వీడియో వచ్చి మనం మ్యాక్సీ లాంగ్ డ్రెస్ ఎలా స్టిచ్ చేయాలనేది ఇవాళ వీడియో అండి. దీనికంటే లేయర్స్ అనేది త్రీ స్టెప్స్ వస్తుందండి. అంటే త్రీ స్టెప్స్తో మనం మ్యాక్సీ లాంగ్ డ్రెస్ ఎలా కట్ చేయాలనేది ఇవాళ వీడియో అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు చివరి వరకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేనైతే ఒక శారీ తీసుకున్నానండి. శారీ వచ్చి దీంట్లో బ్లౌజ్ పార్ట్ అనేది మనం తీసేస్తున్నామండి. ఇది హ్యాండ్స్కి యూజ్ అవుతుంది. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకొని ఈ బ్లౌజ్ పార్ట్ అనేది మనం సపరేట్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు కట్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీకు అర్థం కాదండి. ఇప్పుడు అది బ్లౌజ్ పార్ట్ అనేది మనం సపరేట్ చేసుకున్న తర్వాత మిగిలిన శారీ మొత్తాన్ని మెజర్ చేసుకుంటే మనకు ఫైవ్ ఉందండి. Five meters, five and half meter ఉంది. దీంట్లో వచ్చి ఒక చూడండి ఇంచ్ టేప్ అయితే తీసుకున్నాను. దీనికి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే మనము బాడీ పార్ట్కి అయితే ఇక్కడ తీసేసుకుంటున్నామండి. చూడండి, ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటే సరిపోతుంది బాడీ పార్ట్ కోసము. మనం ఆది డ్రెస్ ప్రకారం బాడీ ఎంత ఉంది పై పార్ట్ మెజర్ చేసుకొని అంత మట్టుకే తీసుకొని కత్తిరించాలండి. చూడండి, ఇక్కడైతే నాకైతే ఫిఫ్టీన్ వచ్చింది. ఆ ఫిఫ్టీన్ ఇక్కడ మెజర్ చేసుకొని దాన్ని అయితే మనం కట్ చేసేసుకుంటున్నామండి. మొత్తం ఫుల్ లాంగ్ డ్రెస్ అయితే మొత్తం ఫార్టీ ఫైవ్ అండి, ఫార్టీ సిక్స్ అండి. దీంట్లో వచ్చి ఫిఫ్టీన్ తీసేస్తున్నాము, ఫిఫ్టీన్ బాడీకి తీసేస్తున్నాము. రిమైనింగ్ రిమైనింగ్ వచ్చి ఇక్కడ మనం కింద ఫ్రాక్కి స్టిచ్ చేసుకుంటున్నామండి. చూడండి, నీట్గా ఇట్లా శారీ మొత్తాన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఫోల్డ్ చేసుకున్న తర్వాత నీట్గా ఇలా వేసేసుకోండి. చూడండి, నీట్గా ఇలా వేసుకున్న తర్వాత మనం కింద ఫ్రాక్ ఎంత ఉందో అంత మెజర్ చేసుకోవాలి. ఫ్రాక్ అయితే నాకు ఇక్కడ అండి థర్టీ థర్టీ టూ వచ్చింది. ఈ థర్టీ టూని త్రీగా డివైడ్ చేసుకోవాలండి. థర్టీ టూని త్రీగా డివైడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే లెవెన్ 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 పెట్టుకున్నానండి. మనకైతే త్రీగా డివైడ్ చేసుకున్న తర్వాత లెవెన్ లెవెన్ వచ్చింది. ఈ లెవెన్ని మనం ఇంచు టేప్లో మెజర్ చేసుకుంటూ త్రీ పార్ట్స్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు మనం ఇట్లా నీట్గా వేసేసుకొని ఈ త్రీ లేయర్స్ని త్రీగా త్రీగా సపరేట్ చేసుకొని త్రీగా మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను థర్టీ టూ వచ్చింది కదా, దాన్ని లెవెన్ లెవెన్గా త్రీ పార్ట్స్గా చేసుకుంటున్నానండి. చూడండి, ఇంచు టేపులు అయితే నేను మెజర్ చేసుకొని క్యాల్కులేట్ చేసుకొని త్రీగా అయితే డివైడ్ చేసుకున్నాను. నాకైతే లెవెన్ లెవెన్ వచ్చింది. ఈ లెవెన్ లెవెన్ ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్న క్లాత్లో మెజర్ చేసుకోవాలండి. చూడండి, లెవెన్ లెవెన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం పై part, second part, third part కదండి. ఈ థర్టీ టూని మనం త్రీగా ఎంచుకుంటే మనకు లెవెన్ అయితే ఉంచేస్తుంది. చూడండి, ఈ థర్టీ టూని డివైడెడ్ బై చేసుకొని మీకు ఫోన్లో ఉన్న క్యాల్కులేట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ eleven first first eleven measure చేసుకుంటున్నాను. నెక్స్ట్ కూడా లెవెన్ మెజర్ చేసుకుంటున్నానండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు మీరు కట్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇలా లెవెన్ మెజర్ చేసుకోవాలండి. మెజర్ చేసుకున్న తర్వాత నీట్గా ఎల్ స్కేల్ తీసుకొని స్ట్రైట్గా డ్రా చేసుకోండి. మీకు స్ట్రైట్గా వచ్చేస్తుంది. స్కేల్తో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. వీడియోలో చూస్తున్నట్టు ఇట్లా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. లైన్ డ్రా చేసుకుని ఇది థర్డ్ పార్ట్ అండి. ఇప్పుడైతే ఎల్ స్కేల్ అయితే తీసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. మీకు పర్ఫెక్ట్గా ఇలా డ్రా చేసుకుంటే మనకు కటింగ్ ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకొని మనం ఎక్స్ట్రా క్లాత్ కూడా అండి కట్ చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్స్ ఉన్నా కూడా ఇక్కడ కట్ నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కింద లేయర్ అయితే ఫస్ట్ కింద లేయర్ అయితే నీట్గా సిజర్ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా నీట్గా కింద సైడ్ కట్ చేసుకోవాలండి. తర్వాత ఫస్ట్ తర్వాత ఈ ఎక్స్ట్రా ఉంది కదండి, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కూడా మనం చిన్నగా కట్ చేసుకోవాలి.
నీట్గా ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కూడా నీట్గా సిజర్తో కట్ చేసేసుకోండి. మనకి హెచ్చు తగ్గులు అనేది లేకుండా స్టిచ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చివరి వరకు చూసినట్లయితే మీకు నీట్గా అర్థమవుతుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. తర్వాత ఫస్ట్ ఒక లేయర్ని అయితే మనం కట్ చేసుకుంటున్నాము. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మర మరొక లేయర్ని ఫస్ట్ ఒకటి, సెకండ్ వన్ మళ్ళీ చూడండి ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు త్రీ లేయర్స్ అనేది వచ్చేసింది కదా మనకు వీడియోలో చూస్తున్నట్టు. ఈ విధంగా కట్ చేసుకోండి. చూడండి, ఈ లెవెన్ ఇంచెస్ మనము త్రీగా డివైడ్ చేసుకున్న తర్వాత ఈ త్రీ మనము కట్ చేసుకున్న తర్వాత వీటిల్లో ఒక పీస్ అయితే మనం హ్యాండ్స్కి అయితే తీసుకుంటానండి. వీటిల్లో ఏ పీస్ అయినా ఒకటి హ్యాండ్స్ కోసం అయితే తీసుకుంటానండి. దీంట్లో పీసు మళ్ళీ ఎక్స్ట్రా మనం బ్లౌజ్కి ఉంది కదండి, బ్లౌజ్కి అయితే ఒక ఒక పీస్ అయితే తీసుకున్నాం కదా, దాంట్లో నేనైతే ఇక్కడైతే హ్యాండ్స్కి అయితే ఆ క్లాత్ని యూస్ చేస్తానండి. ఇప్పుడైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని నేను లైనింగ్ అయితే దీనికోసము త్రీ మీటర్స్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ బాడీ పార్ట్ కోసం మనం కట్ చేసుకుంటున్నానండి లైనింగ్. బాడీ పార్ట్కి అయితే ఫిఫ్టీన్ అని చెప్పాను కదండి. ఈ ఫిఫ్టీన్ ఇక్కడ మెజర్ చేసుకొని టూ ఫోల్డింగ్స్ అయితే వేసుకొని ఇక్కడ ఈ బాడీ పార్ట్ కోసం ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని అయితే నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూస్తున్నట్టు ఫస్ట్ అయితే ఈ బాడీ పార్ట్ కోసం అయితే ఈ లైనింగ్ క్లాత్ను నేను కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత డబల్ వేసుకోవాలండి బాడీ పార్ట్, అంటే front and back two sides రావడానికి మనమైతే ఇక్కడ చూడండి ఈ విధంగా తీసుకొని ఫస్ట్ అయితే మనము నెక్ షోల్డరు మెజర్ చేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ నెక్ కోసం అయితే టూ రెండు టూ రెండు లైన్స్ అంటే టూ లైన్స్ అంటే రెండు పావుకి ఒక త్రీ ఇంచెస్ మైనస్ చేసుకుంటే టూకి రెండు గీతలండి. అలా మెజర్ చేసుకొని షోల్డర్ అయితే ఖచ్చితంగా టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నానండి. టూ అండ్ హాఫ్ పెట్టుకొని ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నానండి. చూడండి వీడియోలో చూస్తున్నట్టు నేను నెక్కి అయితే టూ రెండు రెండు గీతలు అంటే టూ పావుకి ఒక త్రీ ఇంచ్ త్రీ లైన్స్ తగ్గించేసి టూకి రెండు గీతలండి ఇక్కడ మెజర్ చేసుకుంటున్నాను కదా. ఈ విధంగా షోల్డర్కి నెక్కి షోల్డర్ అయితే టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నానండి.
టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే మనకు ఒక పావు ఇంచ్ అనేది మనకు ఎక్స్ట్రా ఇక్కడ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే చెస్ట్ అయితే మెజర్ చేసుకుంటున్నాను. నాకైతే ఈ చెస్ట్ అయితే ఇక్కడ చూడండి, చెస్ట్ అయితే ఇక్కడ సిక్స్టీన్ వచ్చింది. ఈ సిక్స్టీన్ని మనము రెండుగా చేసుకోవాలండి. మిడిల్లోకి చేసుకుంటే ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఈ ఎయిట్ అండ్ హాఫ్ని ఇక్కడ మెజర్ చేసుకోవాలండి. చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ని ఇక్కడ మెజర్ చేసుకొని తర్వాత ఆర్మ్ సైజు కూడా మనం ఆదిని బట్టి లేదా మనకు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం సెవెన్ అనుకో సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నడుము దగ్గర అండి, నడుము దగ్గర అయితే మనకు సిక్స్టీన్ వచ్చిందండి. సిక్స్టీన్ ప్లస్ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఖర్చు కోసం అయితే టూ ఇంచెస్ ఇక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని చెస్ట్ చెస్ట్ కంటే మనం నడుము అనేది కొంచెం నడుము మెజర్ చేసుకునేటప్పుడు మనము నడుము దగ్గర అనేది మైనస్ వన్ అయితే చేసుకోవాలండి. చెస్ట్ కంటే నడుము మనము మైనస్గా పెట్టు వన్ ఇంచు మైనస్ పెట్టుకుంటే మనకు స్టిచ్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడైతే నాకైతే నడుము సైజు సిక్స్టీన్ వచ్చింది కంటండి. ఆ సిక్స్టీన్ ఫోల్డ్ చేసుకుంటే మనకు నైన్ వస్తుంది. చూడండి, ఈ సిక్స్టీన్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఎయిట్ వస్తుంది. ఆ ఎయిట్ ఎయిట్ని మైనస్ వన్ చేయాలండి, అప్పుడు సెవెన్. ఈ సెవెన్ ఇక్కడ మెజర్ చేసుకొని క్రాస్గా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని నీట్గా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఆర్మ్ దగ్గర మనం వన్ అండ్ హాఫ్ పైకి పెట్టుకొని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు రెండింటిని సపరేట్ చేస్తూ నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలని అంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం మనం నెక్ అయితే ఇక్కడ డ్రా చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పైన అయితే టూ టూ లైన్స్ గీసుకున్నాను కదండి. అక్కడి నుంచి కిందికి ఒక త్రీ త్రీ అండ్ హాఫ్ అంటే త్రీ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వేసుకొని త్రీకి లైన్ డ్రా చేసుకొని ఇంకా అక్కడి నుంచి త్రీ నుంచి కిందికి ఒక సిక్స్ సిక్స్ వరకు డ్రా చేసుకొని పాట్ షేప్లో దీన్ని కట్ చేసుకుంటున్నానండి. వెనకాల బ్యాక్ నెక్ కోసము నెక్ నేను ఇక్కడైతే క్యాన్వాస్ యూస్ చేయట్లేదండి. డైరెక్ట్ లైనింగ్ పీస్ని కట్ చేసుకొని ఈ లైనింగ్ పీస్ అయితే వేసేస్తానండి. క్యాన్వాస్ అయితే దీనికి యూస్ చేయట్లేదు లేదు. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకొని చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో బ్యాక్ షేప్ అనేది. తర్వాత ఫ్రంట్ షేప్ అనేది డైరెక్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడే కట్ చే ఆ వీడియో మీకు పోస్ట్ చేస్తానండి, కట్ చేసే వీడియో. దీనికోసం నెక్ అయితే సపరేట్గా మీకైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసే వీడియో అయితే సపరేట్గా మీకు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ చూసారు కదా, పార్ట్ షేప్లో ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఈ పీసెస్ అన్నీ మనం పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇదైతే ఈ లైనింగ్ క్లాత్ అయితే కింద ఫ్రాక్ వేయడానికండి, అంటే బాడీ పార్ట్ తీసేసి కింద ఫ్రాక్ వేయడానికి సరిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఫ్రాక్స్ కానీ, బ్లౌజెస్ కటింగ్ కానీ, స్టిచ్చింగ్స్ కానీ, different types of long frocks ఇవన్నీ స్టిచ్ చేసే వీడియోస్ మీకు తప్పకుండా పోస్ట్ చేస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే నేను హ్యాండ్ పార్ట్ కోసం ఇక్కడ బెల్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఆర్మ్ సైజ్ మెజర్ చేసుకున్న తర్వాత నాకు ఆర్మ్ సైజ్ అయితే ఎయిట్ వచ్చిందండి. ఈ ఎయిట్ని టూగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫోర్ అండి. ఈ ఫోర్ని ఇక్కడ మెజర్ చేసుకొని అక్కడి నుంచి కిందికి నేనైతే సెవెన్ పెట్టుకున్నానండి. ఫస్ట్ బెల్ హ్యాండ్ అండి ఇది. చూడండి, చుట్టూ ఇట్లా నీట్గా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత అంటే టూ లేయర్స్గా పెట్టుకుంటున్నానండి నేను బెల్ హ్యాండ్స్ అనేది. ఇదైతే ఫస్ట్ ఆర్మ్ దగ్గర వచ్చే బెల్ హ్యాండ్ అండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఇదండి టూ హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి ఇలా కట్ చేసుకోవాలండి. పైన ఫోర్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ ఫోర్ను కూడా ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ఈ విధంగా నీట్గా వచ్చేస్తుందండి. ఒకేసారి టూ హ్యాండ్స్కి ఇక్కడైతే నేనైతే కట్ చేసుకున్నానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే టూ లేయర్స్ అయితే నేను ఇక్కడ బెల్ హ్యాండ్స్ వేయాలనుకుంటున్నానండి. ఇది సెకండ్ సెకండ్ హ్యాండ్కి అండి. చూడండి, సేమ్ ఇలాగే ఫోర్ని ఇక్కడ మార్క్ చేసుకొని ఆ సెవెన్ని ఇంకా వన్ ఇంచ్ తగ్గించుకోవాలండి. సిక్స్ అయితే మెజర్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఆ సిక్స్ని ఇక్కడ మెజర్ చేసుకుంటూ చుట్టూ కట్ చేసుకుంటే మనకు కటింగ్ అనేది పూర్తి అయిపోతుందండి. Hands, body part and layers అన్నీ కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత stitching వీడియో కూడా తప్పకుండా మీకు పోస్ట్ చేస్తానండి. అవుట్ఫిట్ ఎలా ఉందో మీరే చూసి కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కటింగ్ వీడియో అయితే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. Thank you for watching. Please subscribe my channel.